జగన్ సపోర్ట్ ఇచ్చేదంతా కూడా ఇలాంటి వాళ్ళకే. ఒకసారి మీరే చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శిస్తానికి జైలుకి వెళ్ళారు కదా. సో ఒకసారి ఆ ఎపిసోడ్ని ప్రక్కన పెడదాం. మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని ఎంకరేజ్ చేస్తారు ఏంటి అనేది ఒకసారి మొత్తం విశ్లేషిద్దాం. తన తమ్ముడు కడప ఎంపీ అవినాష్ రెడ్డి, ఆయన పైన ఉన్న ప్రధాన ఆరోపణ ఏంటి? అసలు ఆరోపణ కాదు, సిబిఐ ఛార్జ్షీట్లో పేరు నమోదు చేసింది, వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య. పైగా సొంత చిన్నాయనేగా జగన్మోహన్ రెడ్డి గారికి. మరి అటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న అవినాష్ రెడ్డిని ప్రక్కన పెట్టుకొని తిరుగుతున్నారు. పైగా గత ప్రభుత్వ హయాంలో మరి అవినాష్ రెడ్డి గారిని సిబిఐ అరెస్ట్ చేయడానికి వస్తే ఏకంగా పోలీస్ శాఖ, అంటే రాష్ట్ర పోలీస్ శాఖ చేతులు ఎత్తేసారు. అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి అండదండలు లేకుండా అట్లాంటి కార్యక్రమాలు ఏమైనా జరుగుతాయా? ఒకటి. దాని తర్వాత మరో వ్యక్తి ఎవరు అంటే ఎమ్మెల్సీ అనంతబాబు. ఏదైతే డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని ఆ విధంగా హత్య చేసి పైగా ఇంటి దగ్గర అప్పచెప్పటం, మళ్ళీ ఆ బాడీని, అదే డోర్ డెలివరీ అంటున్నారు కదా, ఆ ప్రకారంగా చేసిన ఆ అనంతబాబుని సస్పెండ్ చేశారు పైకి. కానీ మరలా ఆయన పార్టీ కార్యకలాపాల్లో పాల్గొనటం, అంతెందుకు జగన్మోహన్ రెడ్డి గారు స్వయాన ఆయన ప్రక్కన పెట్టుకొని మాట్లాడటం, అనేక వీడియోలు వచ్చినప్పట్లో ఆయన సీఎంగా ఉన్న సమయంలోనే. ఆ తర్వాత మొన్న ఏదైతే సమీక్ష సమావేశాలు నిర్వహించారో ఓటమి సమయంలో కావచ్చు, దానికి ముందు ఎన్నికల సమయంలో కావచ్చు, అప్పుడు కూడా ఇదే అనంతబాబు పార్టీ కార్యకలాపాల్లో ఉన్నారుగా. సో మనిషిని ప్రక్కన కూర్చోబెట్టుకున్నారు అంటే ఆ విధంగా ఒక దళితుడిని హత్య చేసి, సొంత డ్రైవర్ని హత్య చేస్తే సరే దళితుడా ఎవరో అదంతా సెకండరీ, డ్రైవర్ని హత్య చేసిన క్యాండిడేట్ని అంటే నిందితులను ప్రక్కన పెట్టుకుంటున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఏమని సంకేతం ఇస్తున్నారు? ఒకటి. తర్వాత మాచర్ల ఎపిసోడ్ ఉంది. ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో బోండా ఉమామహేశ్వరరావు గారు, బుద్ధా వెంకన్న వీరు వాహనాల్లో వెళ్ళినప్పుడు అక్కడ తురగా కిషోర్ అని చెప్పేసి ఒక అతను పెద్ద పెద్ద బాదులు వేసుకొని ఆ వాహనాన్ని పగలగొట్టి ఇంచుమించుగా ఇంక వాళ్ళని చంపటం ఒకటే త్రుటిలో తప్పిన ప్రమాదం అనుకోవాలి వారికి. ఎందుకంటే నేను వారితో బోండా ఉమ గారితో కూడా ఇంటర్వ్యూ చేశాను, మాట్లాడినప్పుడు చెప్పారు ఆయన. సో త్రుటిలో తప్పిన ప్రమాదం, వాళ్ళ డ్రైవర్ చాకచక్యంగా తప్పించగలిగారు అని చెప్పేసి కూడా చెప్పారనమాట. సో ఆ విధంగా ఆ తురగా కిషోర్కి ఏమి ఇచ్చారు? మాచర్ల మున్సిపల్ చైర్మన్ పదవి. సో ఎవరైతే దాడులు చేస్తున్నారో, ఎవరైతే హత్యలు చేస్తున్నారో, ఎవరైతే తెగించి ముందుకు వచ్చేసి ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తారో, ప్రజాస్వామ్యబద్ధంగా కాదు, రాజ్యాంగబద్ధంగా కాదు, అట్లా చేసిన వాళ్ళకి మాత్రం బ్రహ్మాండమైన సపోర్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు. మీకు ఇంకో విషయం చెప్పాలి, పెడన మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కూడాను జోగి రమేష్, ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఏ ఒక్కరిని అడిగినా చెప్తారు ఆయన భాష, ఆయన వాక్చాతుర్యం ఏ విధంగా ఉంటుందో. ఇక సాధారణంగా ఇళ్ల మధ్య ఏదైనా పనులు చేసుకునే వాళ్ళ, లేకపోతే వేరే ఉద్దేశాలు ఏం కావు, ఇద్దరు ఫ్రెండ్స్ బాగా సరదాగా ఉండేవాళ్ళు మాట్లాడుకుంటారే అదే భాష. మంత్రిగా ఉన్నప్పుడైనా సరే కొంత పరిపక్వత చెందాలిగా, భాషలో మార్పు రావాలి, మనిషిలో విధానం ఉండాలి, ఆ హుందాతనం ఉండాలి. ఆ మనిషిలో అవేమి ఉండవు. ఈయన డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారి మీదకి అటాకింగ్ అనమాట. ఇంటి మీదకి వెళ్ళినప్పుడు ఆ ఎపిసోడ్ తర్వాతే కదా ఆయన మంత్రి అయ్యింది. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే ఎవరికైనా ఏదైనా హోదా రావాలన్నా, ఒక మంచి పొజిషన్ రావాలి అన్నా, జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కులు కొట్టేయాలన్నా ఖచ్చితంగా వారు ఏదో ఒక చర్య ఇట్లాంటిది పాల్పడాలి. అప్పుడే వారు వెలుగులోకి వస్తారు. మీరు గోరంట్ల మాధవ్ ఆయన ఏం చేశారో తెలుసు. అసలు మామూలు హేమహేమీలు లేరన్నమాట, అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పారామీటర్ల మీద ఉన్నారు. ఇప్పుడు తాజాగా ఇంకొక న్యూస్ కూడా వచ్చింది. ఏదైతే ఎన్నికల సమయంలో ముందు ఒక మహిళ పైన లైంగిక దాడి చేశారని చెప్పేసి ఎమ్మెల్యే రాయలసీమకు సంబంధించింది, దానికి సంబంధించి మనం సపరేట్గా మాట్లాడుకుందాం. సో అట్లా అలాగే అంబటి రాంబాబు గారి మీద ఎటువంటివి వచ్చినాయో తెలియదేం కాదు. అవంతి శ్రీనివాస్ ఆయన పైన ఎట్లా వచ్చింది, అప్పుడు ఆడియో లీకులే ఇవన్నీ, ఆడియో లీకులు, వీడియో లీకులు, అటాకులు, అలాగే ఇంకా ఏదేమైనా ఉంటే ఇవన్నీ ఏంటి సపరేట్గా మరలా ఇక్కడ. ఇవి కాకుండా అవినీతి అక్రమాలు అవన్నీ సపరేట్ మరలా, ఈవెన్ దాడులకు సంబంధించిన వ్యవహారాలే. సో దాడులు చేస్తే, హత్యలు చేస్తే, లేదా ఇప్పుడు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చేసింది ఏంటి, ఈవీఎం బద్దలు కొడతాం. సాక్షాత్తు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, ఆ పరిస్థితుల్లో ఈవీఎం బద్దలు కొట్టారంటే ఏ పరిస్థితుల్లో బద్దలు కొట్టారో మనం నిన్న మాట్లాడుకున్నాం. సో ఈవీఎం బద్దలు కొట్టినా సపోర్టే, ఓ మనిషిని చంపినా సపోర్టే, లేదా ఒక మనిషి మీద అటాక్ చేసినా సపోర్టే, అంతెందుకు టీడీపీ పార్టీ ఆఫీస్ మీద కార్యకర్తలు దాడి చేసినా కానీ అది కూడా సపోర్టే. సో ఎవరైనా ఏదైనా అటాక్ చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది వైసీపీలో అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఒక భరోసానైతే ఈ యొక్క జరిగిన పరిణామాలను బట్టి అర్థం చేసుకోవచ్చు. మరి అంతే కదా, సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే ఈ విధంగా ఇట్లా ఎంకరేజ్ చేస్తూ ఉంటుంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు చూసిన తర్వాత ప్రజలు ఆ విధమైన తీర్పు ఇచ్చారు. పోనీ ఇప్పటికైనా మనం మారాలి, లేదా మన నాయకుల పట్ల ఆ నాయకుల తీరులో కూడా మార్పు రావాలి అనే ఉద్దేశంలో ఒకసారి విశ్లేషణ చేసుకున్నారా అంటే లేదు లేదు అది జరగదు అన్నట్లుగానే నిన్న కూడా చెప్తున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకతే లేదట. మరి ఎలా ఉందో ఏంటో మీరే అర్థం చేసుకోండి. సో ఇట్లా చెప్పవలసి వస్తే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఎవరికి ఎంటర్టైన్ చేస్తున్నారు, ఏంటి ఎవరికి పదవులు ఇస్తున్నారు అని కనుక మాట్లాడుకోవాల్సి వస్తే ఇదిగో ఇట్లాంటి అభ్యర్థులందరినీ కూడా బ్రహ్మాండంగా పెంచి పోషించుకుంటూ ఉంటే చివరికి ఆ పార్టీ భవిష్యత్తు ఏమైపోతుంది అనేది కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు సపోర్టు తెలిపేదంతా కూడా ఇట్లాంటి వారికే అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.